Good morning sir. This message for A P D G P Dwaraka Tirumalarao గారికి. సార్, నా పేరు మురళి, ఎన్ఆర్ఐ. నాకు చిలకపేటలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, సాయి కార్తిక్ సిటీ సెంటర్. దానిని గత ఇరవై రోజులుగా కొంతమంది కబ్జా చేశారు. తలుపులన్నీ వేసేసి షాపులన్నీ బంద్ చేసి ఎవరిని లోపలికి వెళ్ళనియట్లేదు. Two days back Sai Karthik city సెంటర్లో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నింటినీ పగలగొట్టేశారు. మా అమ్మగారు కాంప్లెక్స్ పక్కన ఉన్న ఒక చిన్న షెడ్లో ఉంటారు. ఆమె ఒంటరిగా ఉంటుంది. ఆమె డెబ్బై ఏళ్ళ, సెవెంటీ ఇయర్స్ ఆమెకి. ఆమెకి ప్రాణహాని ఉంది. ఇప్పుడు మాకు అక్కడ కనీసం చూసుకోవడానికి కెమెరాలు కూడా లేవు. ఆమెకి ఎవరు ఎప్పుడు ఎలా ప్రవేశించి చంపేస్తారో అని మాకు చాలా ఆందోళనగా ఉంది. ఆమెకి చాలా ప్రాణహాని ఉంది. పోలీసులు కంప్లైంట్ చేస్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు. సీసీ కెమెరాలు పగలగొట్టారు. ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో తెలియట్లేదు. దాన్ని బిగించుకుందాము అంటే ఎవరిని రానివ్వట్లేదు. చాలా దౌర్జన్యం చేస్తున్నారు సార్. ఆల్రెడీ మా ఫాదర్కి ప్రాణహాని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను ఇండియా వస్తే నన్ను కిడ్నాప్ చేసి కొట్టి చంపేద్దామనే ఆలోచనలో ఉన్నట్టు నాకు సమాచారం ఉంది సార్. మీరు తగిన చర్యలు తీసుకొని నన్ను నా ఫ్యామిలీని కాపాడాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా అమ్మగారికి ఇమ్మీడియట్ ప్రొటెక్షన్ కావాలి. అక్కడ ఆమె ఒక్కడే ఉంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. దయవుంచి ప్లీజ్ ఆమెకి రక్షణ కల్పించండి. కెమెరాలు కూడా లేవు సార్. ప్లీజ్ సార్, దయవుంచి రక్షణ కల్పించండి. Thank you sir.